హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డుల ekyc కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్లో 1,60,00,000 రేషన్ కార్డులు ఉన్నా అందులో కొంతమంది మాత్రమే రేషన్ కార్డుల ekyc చేయించుకున్నారు. ఇంకా చాలామంది రేషన్ కార్డుల ekyc అనేది చేయించుకోలేదు. ఈ రేషన్ కార్డుల ekyc చివరి తేదీ అనేది ఈ నెల 30 వరకే. ఈ రేషన్ కార్డుల ekyc ఎక్కడ చేయించుకోవాలి, ఎవరెవరు చేయించుకోవాలి, రేషన్ కార్డులో ekyc అయిందో లేదో ఎలా తెలుసుకోవాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రేషన్దారుడు ఖచ్చితంగా ekyc చేయించుకోవాలని పౌర సరఫరాల శాఖ తెలిపింది. రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరూ ekyc చేయించుకోవాలంటే అది అవసరం లేదు. కేవలం ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో, అంటే వారి ఏజ్ అనేది 5 సంవత్సరాల నుండి 6 సంవత్సరాలకు పడి ఉంటుందో అలాంటి వారివి ఆధార్ కార్డు చేంజ్ చేసి పిల్లలవి ekyc అనేది చేయించాలి. ఈ ekyc ఎక్కడ చేయించాలంటే మీ రేషన్ దుకాణంలో చేయిస్తారు. మీ రేషన్ కార్డులో ఎవరెవరిది ekyc అయిందో లేదో తెలుసుకోవచ్చు. ekyc కాని వారిది మాత్రమే ekyc చేయించాలి. ఈ ekyc చేసిన అనంతరం మే నెల తొలి వారంలో కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని నాదెండ్ల మనోహర్ తెలిపారు. కొత్త రేషన్ కార్డులు ఏటీఎం కార్డు మాదిరిగా చిన్న సైజులో ఉంటాయని ఆయన అన్నారు. దానిలో QR కోడ్తో పాటు అన్ని వివరాలు పొందుపరిచి ఉంటామని ఆయన అన్నారు. అలాగే కొత్త రేషన్ కార్డుల పంపిణీ తర్వాత రేషన్ కార్డులు పెట్టుకోవడానికి, రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవడానికి, యాడింగ్ చేసుకోవడానికి, స్ప్లిట్టింగ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇస్తామని ఆయన అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులో ekyc చేయించుకోండి. ekyc చేయించుకున్న వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. రేషన్ కార్డే అన్ని పథకాలకు ఆధారం కాబట్టి ఖచ్చితంగా అందరూ ekyc చేయించుకోవాలి. ఈ రేషన్ కార్డుల ekyc గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.